భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడిపల్లి సమీపంలోని పెదవాగు ప్రాజెక్టుకు పడిన గండి సమీప గ్రామాల ప్రజల జీవితాల్లో తీవ్ర విషాదం నింపింది. ఎగువ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు ప్రాజెక్టులోకి అంచనాలకు మించి వరద పోటెత్తింది. ప్రాజెక్టుకు 3 చోట్ల భారీ గండిపడి వరద ఉప్పెనలా ఊర్లను ముంచేసింది. కుడి కాల్వ తూము వద్ద షట్టర్లు ప్రవాహ ఉధృతికి కొట్టుకుపోయాయి. ప్రవాహ ధాటికి వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. పలు గ్రామాల ప్రజలు గుట్టల ఎత్తైన భవనాలు రాత్రంతా ప్రాణాలు అరచేత పెట్టుకుని తలదాచుకున్నారు. ఏం జరుగుతుందో తెలియక ముంపు బాధితులు పరుగులు తీశారు. విద్యుత్, త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారు. జలవనరుల శాఖ అధికారులు ప్రాథమిక అంచనా ప్రకారం 150 కోట్ల మేర నష్టం వాటిల్లిందని తెలుస్తోంది. కొన్ని చోట్ల వరి, మిర్చి, నారు వరదలకు కొట్టుకుపోయింది.
అశ్వారావుపేట నియోజకవర్గం అశ్వారావుపేట మండలంలో నారాయణపురం, గుమ్మడవల్లి, కొత్తూరు తదితర ప్రాంతాలు, అది రంగాపురం, వడ్రంగపురం ఆ ఎఫెక్ట్ అయిన ప్రాంతాలు నేను విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే ప్రమాదానికి గురైనటువంటి ప్రాంతాలను వాళ్ళు గుర్తించడం జరిగింది. వారికి ప్రభుత్వం త్వరలోనే ప్రభుత్వం ద్వారా వారికి లబ్ధి చేకూరాలని చెప్పేసి తెలియజేస్తానని చెప్పేసి ప్రభుత్వం సిఫార్సు చేయబోతా ఉన్నా. అదేవిధంగా గుమ్మడివల్లి ప్రాజెక్టును కూడా రూపకల్పన చేయాలని అధికారులు ఆదేశాలు చేయడం జరిగింది. అదేవిధంగా 15-20 రోజుల లోపల దాన్ని కూడా పూర్తిగా రింగు కట్టి రక్షణ దిశగా తయారు చేయడానికి కూడా సన్నాహాలు చేస్తూ ఉన్నారు.
ఊహించని వరదల కారణంగా అశ్వారావుపేట మండలంలోని వేదాంతపురం, ఉట్లపల్లి, రామన్నగూడెం, పండువారిగూడెం, అనంతారం, గాండ్లగూడెం, కొండతోగు, మల్లాయిగూడెం, గుమ్మడవెల్లి, కోయ రంగాపురం, నారాయణపురం, బచ్చివారిగూడెం, రంగాపురం గ్రామాలకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ముంపు ప్రాంతాల్లో జనజీవనం పూర్తిగా స్తంభించింది. వరద ఉధృతికి వందల ఎకరాల్లో పంటలు కొట్టుకుపోయాయి.
Bhadradri Kothagudem district, heavy rainfall has occurred. About over 100 mm rainfall has occurred, and because of which the Peddavagu project was badly affected. And in downstream of this project, two villages were evacuated in the night, and there is no loss of life as such. So even the rescue operations were conducted very successfully with support of Eluru district team and our police team, district relief team also was there on time. So we were able to rescue 40 people from flood waters. Apart from that, now as we can see, we are here in Gummadivalli village. We are assessing the damage that has happened to houses and also to properties. And accordingly, relief measures will be taken up to provide necessary support to the people. So we have instructed all the villagers to stay in rehabilitation centers to avoid any risk to life whatsoever. And as you can see, all the officers and political representatives, they are all in the field providing this.
పదుల సంఖ్యలో కరెంట్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు కూలిపోగా కరెంట్ సరఫరా నిలిచిపోయింది. గ్రామాల మధ్య ప్రజా రవాణా నిలిచిపోయింది. రోడ్లు ఎక్కడికక్కడ ధ్వంసమయ్యాయి. భద్రాద్రి జిల్లా అశ్వారావుపేట, ఏపీలోని ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలాల్లో వేలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. వరి, మిర్చి సాగు చేసిన కర్షకులు పొలాల్లో వేసిన ఇసుక మేటలు చూసి లబోదిబోమంటున్నారు. ప్రాజెక్టు నిర్వహణలో అధికారుల నిర్లక్ష్యం నిలువునా మునిగామని ఆరోపిస్తున్నారు. ఒక్కో రైతును కదిలిస్తే ఒక్కో దయనీయ గాథ బయటపడుతోంది. పెదవాగు ప్రాజెక్టుకు ఆనుకుని ఉన్న గ్రామాల్లోని పలు ఇళ్లలో నిత్యావసర సామగ్రి కొట్టుకుపోయింది. ప్రాజెక్టు దిగువనున్న గుమ్మడవెల్లి అతలాకుతలమైంది. పదుల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోయాయి. నిత్యావసరాలు, బీరువాలు, ఫ్రిడ్జ్లు, టీవీలు కొట్టుకుపోయాయి. చీకట్లో చుట్టుముట్టిన వరద నుంచి రక్షించుకునేందుకు ఇళ్లపైకి ఎక్కి ప్రాణాలు దక్కించుకున్నారు. కట్టుబట్టలతో మిగిలిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని ముంపు బారిన పడిన ప్రజలు వేడుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో 16,000 ఆయకట్టకు పరప్రధానిగా ఉన్న పెదవాగు ప్రాజెక్టు పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయింది. మరో 3 ఏళ్ల వరకు నీరు నిల్వ చేసే పరిస్థితి ఉండదని అంచనా వేస్తున్నారు.